ఇప్పుడు మనం చూస్తున్నది బ్రహ్మకమలం పువ్వులు మొగ్గలు. ఇవి పువ్వులు రావడానికి ఈరోజే సిద్ధంగా ఉన్నాయి. రాత్రికి పూలు వచ్చేస్తాయి. ఒక చెట్టుకి 9 మొగ్గలు ఉన్నాయి. ఈరోజు మొదటి శ్రావణ మాసము రోజు శుక్రవారం కూడా. ఈరోజు 9 పువ్వులు రావడం బ్రహ్మకమలం అందులో నా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారి దయతో, ఆమె దీవెనతో వచ్చినదని భావిస్తున్నాను. ఆ పూలు పూస్తున్నప్పుడు సువాసన ఎంత దూరమైనా వస్తుంది. ఆకు మాత్రం చాలా డెలికేట్గా ఉంటుంది. ఇది ఈ ఆకు నుంచే ఈ మొగ్గ వస్తుంది. ఈ కొమ్మ పాతిన ఒక సంవత్సరం తర్వాత మొగ్గ రావడం మొదలుపెట్టింది. ఇలా మన ఒక కొమ్మ పాతే వస్తుంది ఇది. ఇందులో రెడ్, పింక్, ఎల్లో, ఈ వైట్ ఇన్ని కలర్స్ బ్రహ్మకమలం పూలు ఉన్నాయి చెట్లు. ఇది సామాన్యంగా ఎక్కడ చూసినా తెల్ల పువ్వు కలర్దే కనిపిస్తుంది. పసుపు కలర్ కూడా ఉంది ఇందులో, దొరకడం మాత్రం అరుదు. ఈ పువ్వు మన ఇంట పూసిందంటే దేవుడు కరుణ మనకున్నట్టే. ఆ చెట్టు మీద మనం చెయ్యి వేసి పువ్వు దగ్గర మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి పెద్దల మాట. ఏది ఏమైనా కూడా ఈ పువ్వు శుక్రవారం రోజు ఇన్ని పువ్వులు మా ఇంట పూయడం మాత్రం ఆ లక్ష్మీదేవి కటాక్షమని భావిస్తున్నా. ఇప్పుడు ఈ రాత్రికి ఇది విడిపోవడానికి సిద్ధంగా విడుతోంది చూడండి. ఆ మొగ్గలు చూడండి, అగో ఆ రౌండ్గా ఇలాగా విడబోతోంది అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్లో విడిపోతుంది. చక్కటి సువాసన విడడం మొదలైంది. మనం ఇందాక మొగ్గ చూసిన అరగంటలోనే ఈ పూలన్నీ విచ్చుకున్నాయి. ఇది అర్ధరాత్రి వరకు ఇలా ఉంటుంది. అర్ధరాత్రి తర్వాత ఆ పువ్వు మెత్తగా ఇలాగా వంగిపోవడం మొదలవుతుందన్నమాట. అంతవరకు మాత్రం ఇలాగా చక్కగా చెట్టుకి ఇలా నిలబడి ఉంటుంది ఆకుకి. చాలా విచిత్రం భగవంతుడి సృష్టి కదా, ఎంత అద్భుతంగా ఉందంటే చెట్టు దగ్గరికి వస్తుంటేనే చక్కటి సువాసనతో ఉందన్నమాట వాతావరణము. ఒక చెట్టుకి ఇన్ని పువ్వులు రావడము మాకు ఇదే మొదలు. నిన్న ఒక పువ్వు వచ్చింది, రోజు ఒకటి వస్తుంది, రేపు ఇంకొకటి వస్తుంది. కానీ ఒక్కసారిగా ఇన్ని ఇవ్వడం మాత్రం చెట్టు అద్భుతం. ఇది ఎక్కువ నీరు పోయకూడదు, విపరీతమైన ఎండలో కూడా ఉండకూడదు. ఇవి జూన్ జూలై నెల నుంచి పూలు పూయడం మొదలవుతుంది.
కాడలాగా ఉంటుంది. కాడలోంచి ఆకు వస్తుంది, ఆకులోంచి సైడ్స్ మొగ్గలు వస్తాయన్నమాట. అసలు ఈ చెట్టుకి నేను 21 మొగ్గ చూసాము. 21లో కొన్ని పండిపోయి రాలిపోయి ఇలాగా మిగిలాయి అన్నమాట. ఒక 5-6 వరకు రాలిపోయినాయి. ఆ తర్వాతవన్నీ పూలు పూస్తున్నాయి. ఇక్కడ బాగా క్లియర్గా చూపిద్దామంటే ఈరోజు వర్షం వల్ల ఏమో చుట్టుపక్కల కరెంటు కూడా లేదు. దానివల్ల ఇంకొంచెం బ్రైట్నెస్ అన్నది తగ్గింది. ఎంత బాగుంది చూడండి పూలు. ఈరోజు చక్కటి రోజు, ఇన్ని పూలు పూయడం అద్భుతం కదా. చూస్తుంటేనే ఎంతో ఆనందంగా అనిపిస్తుంటుంది, మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది ఇలాంటి చక్కటి అరుదైన పువ్వులు చూస్తూ ఉంటే కదా. ఇది ఒక కొమ్మకి సంవత్సరానికి తర్వాత వచ్చిన ఒక పువ్వు. ఇది ఈ చెట్టుకు వచ్చింది, ఇది రెండో పువ్వు అన్నమాట. బాగుంది కదా పువ్వు లోపట చూడండి, దేవుడు సృష్టి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా ఇవన్నీ కోసేసి భగవంతుడికి దేవుళ్ళకి పెట్టడమే కదా. పువ్వులు కోసి భగవంతుడికి పెట్టడానికి తీసుకెళ్దామా? ఇవన్నీ కోసామన్నమాట. 9 పువ్వులు కోసి ఇంట్లోకి తీసుకొస్తే పువ్వులన్నీ ఇలా ఉన్నాయి. కొంచెం గట్టిగా ఇలా అన్నామంటే రేకులు రాలిపోతున్నాయి కూడా, అంత సుకుమారంగా సున్నితంగా ఉందన్నమాట పువ్వులన్నీ, రేకులన్నీ. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అలాంటిది రంగురంగులతో కూడా బ్రహ్మకమలం దొరికితే ఇంకెలా ఉంటుంది. బాగుంది కదా.